స్త్రీలు చేయకూడని పనులేమో మనం తెలుసుకుందాము. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపు ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడవేయకూడదు. ఇలా పడవేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. నెలసరి సమయంలో స్త్రీలు పూజాది కార్యక్రమాలు చేయకూడదు. అలాంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే నెలసరి సమయంలో ఉతికిన బట్టలను పూజాది కార్యక్రమాలకు వేసుకోకూడదు. అలాగే సాయంత్రం దాటిన తర్వాత ఉప్పు, మిరప, చింతపండు, ఆవకాయలను ఇంటి బయట వ్యక్తులకు ఇవ్వకూడదు. స్త్రీలు జుట్టు వీరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. ఉదయం, పగలు, రాత్రి ఏ వేళలో జుట్టు వేసుకోకుండా ఇంట్లో తిరగద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ఆకర్షిస్తుంది. మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ వారాల్లో ఇంటిని చెత్తను బయట పడవేయకూడదు. ఇంట్లో పేరుకుపోయిన బూజు, దుమ్మును మంగళ శుక్రవారాల్లో తీసివేయకూడదు. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను పలకకూడదు. శని, పీడ, దరిద్రం, పీనుగా వంటి పదాలను స్త్రీలు ఏ సమయంలోనూ పలకకూడదు. ఇలా పలకడం వల్ల చెడు.